నిర్మల్ జిల్లా ఖానాపూర్ మున్సిపల్ కేంద్రంలో బీజేపీ అభ్యర్థుల గెలుపు కొరకు ప్రచారం నిర్వహించేందుకు మహారాష్ట్ర బీజేపీ మాజీ ఎంపీ సినీ నటి నవనీత్ కౌర్, బీజేపీ నిర్మల్ జిల్లా అధ్యక్షులు రితీష్ రాథోడ్ హాజరై జగన్నాథ్ చౌరస్తా వద్ద కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మహారాష్ట్ర మాజీ ఎంపీ నవనీత్ కౌర్ మాట్లాడుతూ ఎంఐఎం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ఎంఐఎం అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఎంఐఎంకు ఓటు వేసినట్టే అన్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాడు, కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ పార్టీ అని. మీరు హిందువులు అయితే ఏ పార్టీకి ఓటు వేస్తారో మీరే ఆలోచించాలని తెలిపారు. ఖానాపూర్ మొత్తం పన్నెండు వార్డులలో బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఓటర్లను కోరారు. కేంద్ర బీజేపీ మోదీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తోందని ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని కోరారు.
తెలుసు. సార్ ఉన్నప్పుడే, రాఠోడ్ రమేష్ గారు ఉన్నప్పుడే, నేను ఉన్నప్పుడే సిసి రోడ్ కానీ, డ్రైన్స్ కానీ, స్కూల్ కానీ అన్నీ తెచ్చిండు రాఠోడ్ రమేషే. కానీ ఇప్పుడే అదే రోడ్, అదే డ్రైన్. మీరు కూడా బాబుకు, రితేష్ బాబుకు చెప్తున్నారు, సార్ ఉన్నప్పుడే చేసిండు అన్ని, సార్ ప- చేసిన పని ఉంది, అందరికీ తెలుసు. కానీ ఇప్పుడైతే దయచేసేసి ఇక్కడ మన మున్సిపాలిటీ ఎలక్షన్లో చైర్మన్ గెలిపిండి. ఇంకా మన డెవలప్మెంట్ చేయాలంటే ఇక్కడ నుంచి
రేవంత్ గారు ఫార్మర్స్ కోసం డబ్బులు ఇచ్చారా? ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారికి ప్రశ్న అడుగుతున్నాను నేను నేను టెన్ గ్రామ్స్ గోల్డ్ ఇవ్వలేదు. ప్రామిస్ చేశారు కదా, ఇవ్వలేదు. ఫార్మర్స్ కి డబ్బులు ఇవ్వడానికి ప్రామిస్ చేశారు, ఇచ్చారా? ఇవ్వలేదు. ఏం చేశారు రేవంత్ రెడ్డి గారు? మీరు ఏం చేశారు? యా రాజ్యానికి ఏం చేయలేదు. ఆ రాఠోడ్ మేడం, సుమన్ రాఠోడ్ మేడం, ఎక్స్ ఎమ్మెల్యే, రెండు సార్లు అని యాసారి టూ థౌజండ్ కి తగ్గింది. आपका पराभव हो गया इस बार दो हज़ार से और दो हज़ार से इनका पराभव हो गया। और एम I am जैसे लोग आते हैं और एम I am की सीटें खड़ी करते हैं और वो देश में क्या बोलते हैं करने के लिए? हरा करेंगे। क्या करेंगे? हरा करेंगे। हमारे डॉक्टर बाबा साहब अंबेडकर ने हमको नीला दिया, हमारे छत्रपति शिवाजी महाराज ने हमको भगवा दिया। इस देश में सिर्फ भगवा और नीला ही चलेगा। ओबीसी ने याद रखना चाहिए। అందరూ చేతిలో అసబాయి కావాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కీ. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. గుర్తు పెట్టారా? ఆ? గుర్తు పెట్టారా? మీ తెలుగు వాడే. తెలుగు ట్వెల్వ్ ఇయర్స్ వర్క్ చేశాను నేను తెలుగు మూవీస్ లో. ఇప్పుడు పాలిటిక్స్ లో వచ్చాను, ఎంపీ అయ్యాను. దీని తర్వాత కూడా పార్లమెంట్ లో కూర్చున్నప్పుడు నేను తెలుగు వాడితోనే కూర్చుంటాను అక్కడ. ఎందుకంటే తెలుగు అంటే నాకు చాలా అభిమానం. ఆంధ్ర తెలంగాణ జనాలు అంటే నాకు చాలా అభిమానం. అందుకనే నేను వారం వారం లోక్సభలో కూడా హైదరాబాద్ లో వచ్చాను ప్రచారం కోసం. ఇప్పుడు కూడా మన ఊర్లో ఖానాపూర్లో వచ్చాను. ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, మీరు అందరూ చేస్తారా? ఇప్పుడు మీ ముఖ్యమంత్రి సీఎం ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఏం ప్రామిస్ చేశారు మీ అందరికీ? లక్ష్మి, ఓ అప్నా యోజన నా కళ్యాణ్ లక్ష్మి, అది ముందు గవర్నమెంట్ మీకు డబ్బులు ఇస్తున్నారు కదా, వన్ ల్యాక్ రూపీస్. వన్ ల్యాక్ ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? టెన్ గ్రామ్ బంగారం ఇస్తారా? ఇచ్చారా? రేవంత్ రెడ్డి గారు ఇచ్చారా మీకు బంగారం టెన్ గ్రామ్స్? ఏమి ఇవ్వలేదు. సార్ झूठ వాదా కియా రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఘర్కుల్ కోసం ప్రైమ్ మినిస్టర్ గారు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఇస్తున్నారు సెంటర్ నుంచి. ఎవరు ఇస్తున్నారు? దేశంలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు మీకు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ప్రతి ఘర కోసం. ఇప్పుడు ఫార్మర్స్ కి యోజన పేరు కదా, ఏంటి పేరు? ఫార్మర్స్ రైతు బంధు. ఏ యోజన అది? రైతు బంధు. దానికోసం ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? Twelve thousand.